నిష్కామ కర్మ కర్మయోగము అంటే కర్మ చెయ్యడం కాదు, కర్మయోగము అంటే నిష్కామ కర్మే. దానికి కర్మయోగం అయింది. ఎప్పుడైతే నీ కర్మ నిష్కామంగా మారుతుందో అప్పుడు భగవంతుడు దాన్ని స్వీకరించవలసిందే. ఎందుకంటే ఏమీ కోరలేదు, మనసులో ఎటువంటి ఉద్దేశం లేదు. ఎవరు స్వీకరించాలి? నీలో ఉన్న పరమాత్మ స్వీకరించాలి. ఈ శరీరానికి నేను చేస్తున్న కర్మకి సంబంధం లేదు అని నువ్వు డిసైడ్ అయిపోయినప్పుడు ఈ కర్మ యొక్క ఫలితాన్ని గాని ఆ నిష్కామ కర్మ ద్వారా వచ్చే మంచి విషయాన్ని గాని ఎవరు స్వీకరించాలి? పరమాత్మ స్వీకరించాలి. నీలో ఉన్న మాట్లాడి సర్వం శ్రీకృష్ణార్పణం వస్తుంటే కుదరదు, అది కూడా అనక్కర్లేదు. ఆయన స్వీకరించాలి. అంత నిష్కామంగా జరగాలి. అంత దమ్ము ఉంటే మాత్రం ఇమ్మీడియట్ గా జ్ఞానం అనేది ఉదయించేస్తుంది. సూర్యకాంతి పడగాని ఎలాగైతే కమల పువ్వు వికసిస్తుందో, నీకు నిష్మా నిష్కామ కర్మని నువ్వు ఆచరించిన వెంటనే వెయ్యి రేకులతో విచ్చుకున్న కమల పువ్వు ఎలాగైతే విచ్చుకుంటుందో, మీ హృదయంలోని మీ సహస్రారంలో కూడా ఒక్కసారి కమల పువ్వు వెయ్యి రేకులతో ఇలా విచ్చు. సందేహం లేదు, సత్యం చెప్తున్నది. జ్ఞానం రావాలి అంటే నిష్కామ కర్మ ఒక్కటే మార్గము, ఇంకొక మార్గం లేదు. ఒకవేళ ఉందనుకున్నా వచ్చిన జ్ఞానం అనేది ఎక్కువ కాలం ఉండదు, తర్వాత మళ్ళీ పడిపోవలసిందే. అందుకోసం ఇంతమంది పెద్దవాడు ఏ గురువైనా ఈ రెండు గురించే చెప్తారు. ఎందుకు ఇంత టైం స్పెండ్ చేస్తున్నానంటే ఇవి అంత ఇంపార్టెంట్ కాబట్టి. ఈ హెచ్చరిక దేనికంటే అది ఈ హెచ్చరిక హెచ్చరిక అనుకోండి పర్వాలేదు, కాషన్, డేంజర్. ఈ హెచ్చరిక దేనికంటే వీటిని సాధన చేస్తున్నప్పుడు అన్ని వేళలా కూడా సాధకుని యొక్క అహంకారం అడ్డు తగులుతూనే ఉంటుంది. ఈ కర్మ చేస్తున్నప్పుడు అల్లా కూడా ఎప్పుడు ప్రతి సెకండ్ ప్రతి కర్మ చేస్తున్నప్పుడు కూడా అహంకారం అనేది మిమ్మల్ని లాగుతూనే ఉంటుంది. ఈ అహంకారం వైపు తనకు తెలియకుండానే ఆకర్షితుడైపోయి, తెలియదు వాళ్ళు నేను అహంకారం వైపు ఆకర్షితుడవుతున్నానని చెప్పి మనిషికి తెలియకుండానే జరుగుతుంది. ఆత్మ వైపు వెళ్ళినా కూడా తెలియకుండానే జరుగుతుంది. చూడండి ఎలా ఉంటుంది మన సాధన. ఆత్మ వైపు అంటే అహం, అహం వైపు వెళుతున్నా మనకు తెలియకుండానే వెళ్తాం కొన్నాళ్ళ పాటు, తర్వాత తెలుస్తుంది. అహంకారం వైపు వెళ్ళినా కూడా తెలియకుండానే వెళ్తాం, ఇది అప్పటికి తెలియదు. సాధన అహం వైపు వెళ్తున్నప్పుడు ఆటోమేటిక్ వెళ్తాం, తెలియకుండా వెళ్తాం, కొన్నాళ్ళ పాటు తెలుస్తుంది. ఈ అహంకారం వైపు మళ్ళీ ఈ బాహ్య ప్రపంచంలో, అహంకారం అంటే బాహ్య ప్రపంచంలోకి వెళ్తున్నప్పుడు తెలియకుండా వెళ్తాం, ఎప్పుడు తెలియదు, ఎప్పుడు కరెక్ట్ అనుకుంటాడు.
ఎప్పటికీ తెలియదు. ఇదే సత్యం అనుకుంటా. అంత పవర్ ఉంది అహంకారానికి, అంత పవర్ ఉంది. ఇంద్రియాల్ని, జ్ఞానేంద్రియాల్ని, కర్మేంద్రియాల్ని, మనసుని, బుద్ధిని అన్నింటిని కూడా డామినేట్ చేసే శక్తి అహంకారానికి. కారణం తీసేస్తే అహం స్వచ్ఛమైన ఆ కారణాన్ని తీయడానికే మన ప్రయత్నం. అహంకారంలో ఉన్న కారాన్ని తీసేస్తే అహం మిగులుతుంది, అంటే నేను మిగులుతుంది. అహంకారం అంటే నాది, నా యొక్క, నేను చేస్తున్నాను అన్న భావన. అహం అంటే స్వచ్ఛమైన శుద్ధమైన నేను. అహం బ్రహ్మాస్మి, అయమాత్మా బ్రహ్మ, శివోహం. కోటేశ్వర అడిగే శివోహం అంటే అంత శివమయం అని అడిగారు. అది రామదాస్ సినిమాలో అంతా రామమయం పాట అది. శివోహం అంటే మాత్రం నేను సాక్షాత్ శివస్వరూపుణ్ణి, సాక్షాత్ శివుణ్ణి. ఎంత దమ్ముండాలండి ఆ బాధ్యత కోటేశ్వరరావు గారు. అందుకే నేను ప్రతి మనిషిని కూడా శివోహం అని ఎందుకు అనమంటున్నానంటే నేను సాక్షాత్ శివుణ్ణి. ఎప్పుడైతే మీరు అలా భావిస్తున్నారో ఏ తప్పు చేయరు. ఏదో నమస్తే లాగా గుడ్ మార్నింగ్ లాగా కాదు. అందుకనే ముందే చెప్పాను, నాకు ఎవరు కూడా నమస్తేలు నమస్కారం పెట్టద్దని క్లియర్ గా చెప్పేసాను. శివోహం, నేను ఎంత ఆత్మస్వరూపంలో అందరూ అదే ఆత్మస్వరూపం, దివ్యాత్మస్వరూపం, డివైన్ సోల్స్, అందరూ కూడా డివైన్ సోల్స్. అది శివోహం అర్థం. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు శివోహం అనుకున్నారో, మిమ్మల్ని మీరు శివుడిగా భావిస్తున్నారో, మీరు చేసే పనులన్నీ కూడా నిష్కామంగానే జరుగుతాయి. మీరు చేసే పని ప్రతిదీ కూడా జ్ఞానవంతంగానే జరుగుతుంది. మీలో ఒక రకమైన విజ్ఞానం అనేది బీజం నాటుకుంటుంది. ఆటోమేటిక్ గా ధ్యానంలో ఉంటారు ఇరవై నాలుగు గంటలు కూడా. ఏ పని చేస్తున్నా సరే కూడా ధ్యానంలో ఉంటారు. గంట కొద్ది కూర్చొని నలభై నిమిషాలు కూర్చోవడం కాదు, ఇరవై నాలుగు గంటలు ధ్యానంలో ఉంటారు. మనం గుర్తించట్లేదు. గురువులు ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ధ్యానంలోనే ఉంటారు, కానీ బయటకు మాత్రం మామూలుగానే కనబడుతుంది. అదే గురువు. మనం ఎలా ఆడుకోవాలో వాళ్ళు అలాగ ఆడుకుంటారు. మనం ఏదో తెలివితేటలు కలవాడు అనుకోదు, గురువు మనకన్నా చాలా తెలివైన వాడు, ప్రపంచాన్ని అంతా చూసి వచ్చిన వాడు. నేను కేవలం వైజాగ్ చూసాను అనుకుంటాను, గురువులు ప్రపంచాన్ని అంతా చూసి. గురువులతో అలాగ ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి గురువులు. భగవంతుడు పాపం కనబడ్డు ఏమీ చేయడు. వెంకటరమణమూర్తి పాపం ఎప్పుడు చూసినా మీరు అలాగే ఉంటారు, ఎటువంటి మార్పు ఉండదు విగ్రహాల్లో. విజయవాడ అమ్మవారు అలాగే ఉంటారు పాపం. ఈ గురువు మాత్రం తినకుండా, ఎందుకంటే సాకారంగా పరమాత్మ అవతారం సాకారంగా గురు రూపంలో వచ్చింది. సంతోషం.